కొట్టు కొట్టు.
అందరికీ నమస్కారం. ఈరోజు తాండూరు మున్సిపల్ కార్యాలయంకి రావడం జరిగింది. గత వారం పైనే అయిపోయింది తాండూరులో నీటి సమస్య. మిషన్ భగీరథ బాగాలేదు, పదకొండు తారీఖు నీళ్ళు ఇస్తామని చెప్పారు. ముఖ్యంగా రేపు ఎల్లుండి మూడు రోజులు భోగి, సంక్రాంతి, కనుమ పండుగ హిందువులకు పెద్ద పండుగ ఇది. కాబట్టి మున్సిపల్ కమిషనర్ గారిని, ఏఈ గారిని అందరినీ కూడా మెమోరాండం ఇవ్వడం జరిగింది. తక్షణమే యుద్ధ ప్రాతిపదికన తాండూరు ప్రజలందరికీ, ఓన్లీ హిందువులకనే కాదు, తాండూరు ప్రజలు ఎంతమంది ఉంటే అంతమంది కి తాగునీరు, మంచినీటి వ్యవస్థను పునరుద్ధరించి ఆ మిషన్ భగీరథ కార్యక్రమాన్ని ఇచ్చేసి తాండూరులోని ప్రజలందరికీ కూడా దాదాపు వారం రోజులే బోర్ నీళ్ళే తాగుతున్నారు కాబట్టి మంచినీటి సమస్యను యుద్ధ ప్రాతిపదికన క్లియర్ చేసి ప్రజలకు అందరికీ ఇబ్బంది కలగకుండా నీటి సరఫరాను తొందరనే నీటిని విడుదల చేయాలని చెప్పేసి కోరడం జరిగింది. అదేవిధంగా నిన్న రాత్రి పది గంటలకు మున్సిపల్ ఓటర్ లిస్టులు ఇచ్చిర్రు. అవి కూడా అన్ని బ్లాక్ అండ్ వైట్ ఇచ్చిర్రు. దాంట్లో కలర్ ఫోటోలతో సహా ఇస్తే పీడిఎఫ్ కూడా ఇంతవరకు ఇవ్వలేదు. వీళ్ళేమో తొందర తొందరగా మళ్ళీ పదహారు తారీఖు నోటిఫికేషన్ అంటారు కాబట్టి ఓటర్లది ఐడెంటిఫికేషను బ్లాక్ అండ్ వైట్లో అంత క్లారిటీ లేదు కాబట్టి దాని గురించి కూడా మున్సిపల్ కమిషనర్ని కోరడం జరిగింది. కాబట్టి వీటి మీద తక్షణమే చర్యలు తీసుకొని మనకు ఓటర్లకు అంటే పార్టీలకు వాటిలలో ఆశా వాళ్ళకు కూడా క్లారిటీ ఉంటుందని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. భారత్ మాతాకి.